అందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. గాంధీ హిల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ పనులు ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్(చిన్ని). ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు యలమంచిలి సుజనా చౌదరి, మండలి బుద్ధప్రసాద్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ, గాంధీ హిల్ సంస్థ చైర్మన్ కేసీపీ గాంధీ, అధ్యక్షులు మాజీ మేయర్ జంధ్యాల శంకర్, రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ బేగ్, వీరంతా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములయ్యారు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.